అందరికీ నమస్తే అండి. రేపు మన సుందరయ్య భవన్ లోపల ఐ ఆర్గాన్ బాడీ డొనేషన్ మీద ఒక అవేర్నెస్ క్యాంప్ నడిపించడం జరుగుతోంది. దానికి స్టేట్ నుంచి స్టేట్ మెంబర్స్ అందరూ వస్తున్నారు. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఐ డొనేషన్. ఐ డొనేషన్ అనేది ఖమ్మం ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణలోనే కాదు, ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. మనం ఇప్పటిదాకా 11,659 కార్నియా కలెక్షన్స్ చేశాం. అంటే దగ్గర దగ్గర 5,800 మంది దగ్గర నుంచి మనం కార్నియాస్ తీసుకొని దాని ద్వారా కార్నియా ప్రాబ్లంతో ఉన్నటువంటి జనాలకు 11,000 మందికి మనం కంటి చూపు ఇప్పించడం జరిగింది. అట్లాగే అవేర్నెస్ ఆన్ ఆర్గాన్. ఆర్గాన్ అన్నది అవేర్నెస్ ఎప్పుడు వాడతాం? ఎవరన్నా బ్రెయిన్ డెడ్ అయ్యి, బ్రెయిన్ డెడ్ అన్నది 100% కావాలి. బ్రెయిన్ డెడ్ అన్నది ఏదో మామూలుగా 10% 20% అయితే పనికిరాదు. 100% బ్రెయిన్ డెడ్ అయినటువంటి వారి దగ్గర నుంచి మాత్రమే అవయవాలు సేకరించి జీవన్ దాన్ వారు వాళ్ళు వచ్చి వీళ్ళ బ్రెయిన్ డెడ్ కరెక్ట్గా అయింది అని చెప్పి నిర్ధారించిన తర్వాతనే అవయవాలను సేకరించి ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో ఉన్నటువంటి వాళ్లకు ఇవ్వడం జరుగుద్ది. అండ్ మూడోది ఏంటంటే బాడీ డొనేషన్. ఇవాళ మన దగ్గర తెలంగాణలో 33 గవర్నమెంట్ కాలేజ్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. పాత కాలేజీలు ఇవన్నీ కలిపి ప్రతి మెడికల్ కాలేజ్, మెడికల్ అంటే మనం ఏమనుకుంటామంటే you feel that only MBBS, MBBS కాదు, హోమియోపతి కానీ, యునానీ కానీ, ఆయుర్వేదిక్ కానీ, డెంటల్ వాళ్ళకు కూడా మనిషి యొక్క బాడీ చనిపోయిన తర్వాత చనిపోయినటువంటి బాడీని కెడావర్ అంటారు. ఆ కెడావర్ తోటి వాళ్ళ ముందు దాన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి దీనికి పనికొచ్చే విధంగా ఉంటాయి. దాంతో వాళ్ళ నాలెడ్జ్ అన్నది పెరగడం జరుగుతుంది. ఒక పర్సన్ దగ్గర ఒక డాక్టర్, మంచి డాక్టర్ కావాలంటే వారికి కావాల్సింది ఏంటి? Dead bodies. ఇవాళ ఉన్నటువంటి డెడ్ బాడీస్ను let us call it as a cadaver. Cadaver కనుక లేకపోయినట్టయితే వాళ్ళు సరి అయినటువంటి దీని కింద తయారు కాదు, డాక్టర్స్ కాలేరు. మనకు ఒక మంచి డాక్టర్ కావాలంటే, లేకపోతే ఒక ఏది సర్జన్ కావాలి. సర్జన్ కావాలన్నప్పుడు ఆయన కూడా బాడీస్ని ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాతనే సర్జన్కి పోతారు కొత్తలో పిల్లలందరూ. కాబట్టి వారి కోసం బాడీస్ అవసరం. ఈ బాడీ అవసరం కోసం మనం చాలా షార్ట్ ఫాల్ ఉంది తెలంగాణ లోపల బాడీస్ మాత్రం. దాన్ని మనము అందరికీ అవేర్నెస్ కల్పించడం, చనిపోయిన తర్వాత వేస్ట్గా పోయేటువంటి దాన్ని ఒక కాలేజీకి మనం కాలేజీకి కనుక ఇచ్చినట్టయితే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే కాలేజీలో ఉన్నటువంటి కెడావర్ను అదొక ప్రొఫెసర్ కింద లెక్క. మనకేం అనామకులమై మనకేం చదువు రాకున్నా స్టూడెంట్స్కు మనం నేర్పిస్తాం. ఎట్లా అంటే మన బాడీని డొనేట్ చేసి నేర్పిస్తున్నాం. ఇట్లాంటి అవేర్నెస్ కల్పించేందుకని all over the state, Telangana స్టేట్లో ఉన్నటువంటి అన్ని ఈ టైప్ ఆర్గనైజేషన్స్ ఉన్న వాళ్ళందరం కలిసి ఒక జేఏసీగా ఫామ్ అయి ప్రతి డిస్టిక్లో మీటింగ్ పెడుతున్నాం. ఆ డిస్టిక్ మీటింగు రేపు మన ఖమ్మం లోపల అనగా 25/8/24 నాడు సుందరయ్య భవన్లో థర్డ్ ఫ్లోర్లో పెట్టడం జరుగుతోంది. దానికి మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి.